Welcome to Wild Wolf, నేను జాకిర్ హుసేన్. ఎస్, war two నిజంగా వార్ నడుస్తుందనే చెప్పాలి ప్రస్తుతం థియేటర్స్ దగ్గర. ఎందుకంటే ఎన్టీఆర్ అభిమానులు నిజంగా రచ్చ రచ్చ చేస్తున్నారు. ఫ్యాన్స్ ని కూడా అడిగే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఇక్కడ థియేటర్ దగ్గర మనం చూసుకోవచ్చు, మామూలుగా లేదు హడావుడి.
దూకుతాడన్న, మళ్ళీ ఏరోప్లేన్ లో పడతాడు. ఏరోప్లేన్ లో ఎట్లా రివీల్ చేస్తాడన్నా, లోపల బాక్స్ తీసి గమ్మును కూర్చుతాడు. ఆ మిషన్ కానీ ఇట్లా తీస్తాడన్న, మామూలుగా ఉండదన్న అసలు. అన్నా స్విట్జర్లాండ్ లో లాస్ట్ ఫైట్ ఉంటదన్న, ఇట్లా పట్టుకొని కసక్, కసక్, కసక్. మామూలు లేదన్న అసలు. ఫైట్ అంటే నెక్స్ట్ లెవెల్ అది. అలా ఇద్దరు నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్టు ఉందన్న సినిమా. మారులే సినిమా అసలు. స్విమ్మింగ్ పూల్ దగ్గర బికినీ అందాలు ఉంటాయన్నా కియారా పప్పవి ఏయ్! మామూలు లేదన్న అసలు. అసలు ఆ పాట ఉందన్నా నెక్స్ట్ లెవెల్ అన్న, గూస్ బంప్స్ అట్లా
ఎన్టీఆర్ అన్న సిక్స్ ప్యాక్ చూపించాడు ఇందులో.
అలా చూపించినా అసలు సిక్స్ ప్యాక్ కాదన్నా, మీరు కరెక్ట్ లెక్క పెట్టిన ఎయిట్ ప్యాక్ ఉంది అన్న. బాలీవుడ్ కాదు అన్న, హాలీవుడ్. జనాలు ఎర్రి పప్పులు చేశారు. ఇది బాలీవుడ్ సినిమా కాదు, హాలీవుడ్ మూవీ. ఒక్కొక్క ఫైట్ ఎట్లుంది తెలుసా అసలు, కిరాక్ అసలు. మీ అసలు బీపీ టాబ్లెట్ వేసుకుంటా అన్న నా సినిమాకి. అసలు హీరో ఎవడు, విలన్ ఎవడు, హృతిక్ రోషనా అసలు ఎన్టీఆర్, అసలు సస్పెన్స్ మధ్యలో ఒక మామూలు లేదన్న అసలు మూవీ
తెలియక బీపీ వచ్చిందా? హీరో ఎవరో తెలియక బీపీ వచ్చిందా?
కాదన్నా. అసలు ఇద్దరి మధ్యలో ఎవరు అసలు డామినేషన్ ఎట్లుంటది అనమాట. హృతిక్ రోషనా మనోడా, హృతిక్ రోషనా మనోడా, అసలు నెక్స్ట్ లెవెల్. హాలీవుడ్ రాని సినిమా ఎప్పుడైనా చూసారన్నా? ఈ మధ్యన వంద రూపాయలు పెట్టి చూడాలి అంటే ఇది ఒక్క మూవీ అన్న. హాలీవుడ్ మూవీ ఎక్కడైనా చూడాలంటే నెంబర్ వన్ మూవీ ఇదే మనది అసలు. ఎ- అన్నా అలా చెప్పినా కదా నా కిఆర్ అందరూ తగ్గ ఉన్నాయన్నా. అసలు యాక్టింగ్ అయితే మార్లెస్ చింపేసింది అసలు.
రొమాన్స్ ఉందా?
అన్నా అన్నా ఒక సాంగ్ ఉంటదన్న ఇద్దరిది స్విట్జర్లాండ్ లో.
అన్ని చెప్పకూడదు.
అన్నా స్విట్జర్లాండ్ లో సాంగ్ ఉంటదన్న. అసలు ప్రీతం కొట్టిందన్న మ్యూజిక్ మామూలు కాదు. ప్రీతం అంటే మీకు మీకు బ్రహ్మాస్త్రం తెలుసు కదా, మ్యూజిక్ డైరెక్టర్. అసలు అట్లా తేలిపోతుంటాం, ఆ పాటలు వింటే సినిమాలోకి వెళ్ళిపోతుంటాం అనమాట.
ఎన్టీఆర్ పక్కన హీరోయిన్ ఎవరు?
అలా ఎన్టీఆర్ సోలో పెర్ఫార్మెన్స్ అన్న, హీరోయిన్ లేదనమాట.
అన్ని రివ్యూ చేయకూడదు.
అలా చెప్పాలన్నా చెప్తే వస్తారు జనాలు.
ఏ అన్ని రివీల్ చేయొద్దు, వద్దు.
అసలు కాదు, ఇప్పుడు చెప్తున్నా, ఏ కూల్లా కొడుకు కూడా మా సినిమా ముందు పనికిరాడు. అర్థమైంది కదా లఫూటా?
డైరెక్ట్ గా కూలీని అంటున్నావా?
అవును, ఆ కూల్లా కొడుకునే అంటున్నా. అసలు ఎట్లుంది తెలుసా మూవీ? ఆహా, మీ అందరికీ తెలియాలా. ఇప్పుడు నేను ఉన్నా, ఆడి ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు ప్రొడ్యూసర్.
జై
అలా ఇగో అలా. అదే ఎర్రి పప్పలు చేసిన సినిమా. అసలు మీకు తెలుసు కదా, రజనీకాంత్ కబాలి సినిమా తెలుసు కదా. ఏరోప్లేన్ మీద ఆడలేసిండ్రు, గాడిద గుడ్డు మీద వేసిండ్రు, ఆడు గుద్ద మీద వేసుకున్నాడు. ఎందుకు వేసుకున్నాడు? ఆడు ఫ్రెండ్ కాడు, ప్రొడ్యూసర్ కాబట్టి. ఆడిని లేపడానికి, ఇండస్ట్రీని లేపడానికి కాదు. ఆ రమణ్ బ్రో, ఆ రమణ్ చెప్తా నా దగ్గర ఆగండి, ప్రభా- ఆగు ప్రభాస్, ఒక్క నిమిషం ఆగన్నా, ఆగు.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉంటారు ఇక్కడ. రెండు కాలర్లు ఎగరేస్తాం. ఓకే ఓకే,
కబాలీ సినిమాకి నేను చెప్తా, హిరమండలం శ్రీ వరలక్ష్మి థియేటర్ లో లక్ష ఇరవై వేలకి ప్రింట్ కొని మొత్తం డబ్బు సంఖ్య నాకిచ్చుకున్నాను నేను ఆ సినిమాకి. అవులేనా కొడుకు, పనికిరాని సినిమాకి అంత హైప్ ఇవ్వడం దేనికాడు? ఆ ఇప్పుడు ఒక ప్రొడక్ట్ ఉంది, ప్రొడక్ట్ తగ్గట్టు కదా మనం హైప్ ఇస్తాం. ఒకసారి చూపిస్తాం మీకు, బుక్ my show open చేసి చూడండి. ఈ రోజు ఆ సినిమాకి ఎట్లా ఉందో తెలుసా? ప్రమోటెడ్, ప్రమోటెడ్ అనమాట. అంటే వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు మూవీని.
అంటే డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేస్తున్నారా?
ఆ అవునా, నేను ఇప్పుడు బుక్ my show open చేసి చూపిస్తా, నేను మన రెండు సినిమాలు చూపిస్తా, war two చూపిస్తా, అవులే గారి సినిమా కూడా చూపిస్తా. మీరే చెప్పండి, ఇక్కడ చూడండి, జూమ్ చేసుకో అన్న. అన్నా కూలీ సినిమా చూడు, ప్రమోటెడ్. ఇక్కడ చూడండి, war two ప్రమోటెడ్ అని ఉందా? లేదు, మేము ప్రమోట్ చేసుకోకర్లే సినిమాని.
కానీ కానీ కూలీకి ఎక్కువ లైక్స్ ఉన్నాయి కదా.
అన్నా చూడన్నా, one point one million, one point one million promote చేసినావు కాబట్టి నీకు లక్ష వన్ పాయింట్ వన్ మిలియన్ వచ్చింది అవులేగా, లేకపోతే నీకు ఎట్లా వస్తుంది?
మీరు చేయలేదు ప్రమోట్.
మేము ప్రమోట్ చేయక్కర్లే. One point one million views ఎట్లా వచ్చినాయి మాకు? అంతమంది లైక్స్ ఎట్లా కొట్టిండ్రు? సినిమాలో సత్తా ఉంది, దమ్ముంది, నికార్సైన పవర్ ఉంది లోపల.
కానీ సినిమాలో ఎన్టీఆర్ పక్కన హీరోయిన్ లేదని ఒక టాక్ నడుస్తుంది ఇప్పుడు.
అన్నా మనం ఇది దేశం అన్నా, ఇది ఒక దేశం కోసం వచ్చిన సినిమా, ఒక దేశ పౌరుడి కోసం సినిమా.
అవసరమే లేదు అసలు.
ఇండియాని ఎట్లా కాపాడింది అనే సినిమా. అట్లాంటి టైంలో హీరోయిన్ ఉండాల్సిన అవసరం లేదు. హీరోయిన్ లేదని కాదు, మూవీలో హీరోయిన్ ఉంది
అంటే మరి ట్రైలర్ లో వీళ్ళిద్దరు కూడా కొట్టుకునే సీన్స్ చూస్తాం. ఇండియాని ఇద్దరులో ఎవరు కాపాడతారు, ఎవరు విలన్?
అన్నా. ఇద్దరు కలిపి కాపాడతారన్నా,
ఇద్దరు ఇద్దరు హీరో ఫ్రెండ్స్
ఇద్దరు ఫ్రెండ్స్
ఇద్దరు కలిపి కాపాడతారు మూవీని. ఈ సినిమా ఎట్లా కాపాడారు అంటే మామూలు కాదు, నెక్స్ట్ లెవెల్ మూవీ. ఆల్రెడీ ఇంత ముందు కూడా చెప్పిన ఆ కియారా పాప అందాలు ఉంటాయన్నా మామూలు కాదు. బీచ్ దగ్గర బికినీలో
ఏ జింగి చకార్ జింగి చకార్ జింగి చకార్ జింగి సాంగ్ పాడొచ్చు కదా,
అలా సాంగ్ నేను పాడితే బాగోదన్న ప్రీత. అదా అదా నెక్స్ట్
ఒక డైలాగ్ చెప్పు ఎన్టీఆర్.
అన్నా అన్ని నేనే చెప్పేస్తే మరి సినిమాకి ఎప్పుడు పోతారన్నా మీరు?
అన్ని చెప్పినావు అన్ని
ఆ
డైలాగ్ చెప్పాలి.
చెప్పుకుంటావి.
డైలాగులు ఏం చెప్పడం లేవు అన్నా. డైలాగులు నోట్తో చెప్తే మీకు వినిపించావు, అవి కళ్ళకు ఎదురుగా కనిపించాలా? కనిపిస్తున్నప్పుడు అప్పుడు ఉంటదన్న లెవెల్, అది నెక్స్ట్ లెవెల్
నిజం చెప్పన్నా, నిజంగా కాలర్ ఎగరేసుకునే మూవీ అనేది
అన్నా. రెండు కాలర్లు ఇట్లా ఎగలేసుకుని మా బాలీవుడ్ మూవీ కాదు హాలీవుడ్ మూవీ రేంజ్ లో మా టాలీవుడ్ యాక్టర్ తీసిండ్రు అని చెప్పుకోవచ్చు. అట్లాంటి నికార్సైన గట్స్ మూవీ అన్న ఇది. అసలు ఒక్కొక్క సీన్ ఎలివేషన్ ఎట్టుందన్న, అసలు ఫైట్స్ ఫస్ట్ హాఫ్ లో ఫైట్స్ నెక్స్ట్ లెవెల్ అన్న. అసలు అందరు ఎంట్రీ అంటుంటారు తెలుసా, అసలు అందా ఇట్లా ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్తాడు, జంప్ జంప్ చేస్తాడు. ఎక్కడ పడతాడు అనుకున్నాడు? మెట్రోలో పడతాడు. మెట్రోలో ఇంజన్ అన్నా
బండి ఉంది. నాగే నాగే నాగే
అన్నా మెట్రోలో ఇంజన్ ని దాన్ని ఇట్లా లేపుతాడన్నా. దెబ్బకి ఎంతమంది ప్రాణాలు కాపాడతాడో తెలుసా? ఒక్క ఎలివేషన్ లో ఫైటర్ జెట్ ఎఫ్ సెవెంటీ ఉంటది, ఇటు పక్క ఈ మూవీ
నువ్వేందని అన్ని రివీల్ చేసుకుంటా
ఇట్లా ఉంటది అనమాట.
అన్ని రివీల్ చేసావు.
అలా అలా Eight pack అన్న, సిక్స్ ప్యాక్ కావాలి, ఎయిట్ ప్యాక్.
ఏంది రివీల్ అంటే డైలాగ్ వద్దొద్దు, అసలు ఏ ఫ్యాన్ అయితే ఎవరు రివీల్ చేయొద్దు.
ఏమా ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా?
మా సమ్మమ్మ కూడా ఎన్టీఆర్.
ఎంత మాట ఎంత మాట. వైతరిని వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రం మంట కలిపి పతి ప్రాణం దక్కించుకున్న నారిమణి సావిత్రి జాతి మా నవజాతి తన భక్తితో సాక్షాత్ పరమశివుని ప్రత్యక్షం గావించి మీ పాసమును సైతం గడ్డిపోచగా నిలిచి ప్రాణారులైన మిమ్మల్నే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడి జాతి మా నవజాతి.
మా నవజాతి.
నీచ నీచ వంద మా జాతి మూలంలో ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవలనే చేయుట ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారం. దేటి నుంచి దేవుడు అధికుడు నరుడు అధముడు అన్న కించ భావాన్ని కుకటి వేలతో సైతం తగిలించి వేస్తుందా. ముక్కులు పొందే ముక్కోటి దేవకులు, దిక్కుల నేల అష్ట దిక్పాలకులు, మాడిచ్చే పంచభూతం సైతం జయహోనాడు హర్ష హర్షించే విధంగా ఈ సింహాసనం అధిష్ఠించద. స్వర్ణమన్మయ రసకథ ఈ సభ మందిరమున అకుంఠిత సేవా దక్ష పరిహార సమూహ మాధ్యమున భూత పరీక్ష ధర్మమున ఆ ఈ రౌరమున సర్వదా సతత సతత శాస్త్ర పాప పంకిలమైన కుల మత జాతి కుమలు సమూలంగా శాశ్వతంగా ప్రక్షాళన గావించారు. Any doubts? Only N T R, జై ఎన్టీఆర్.
అన్న, ఒక్క డౌట్ ఉంది అన్న, అంటే లోకేష్ గారు కూలీకి సపోర్ట్ చేశారు, ఈ వారికి సపోర్ట్ చేయకుండా, అదే డౌట్.
భయ్యా ప్రతి ఇండస్ట్రీ నుంచి ఒక్కొక్కళ్ళే ఒక్కొక్కళ్ళే వేసుకున్నాం.
మేము మాట్లాడా ఏమి
మావాడు ఏం లేదు, ఒక్క చిన్న కాలర్ ఉన్న షర్ట్ వేసుకొని వచ్చిండు, రెండు కాలర్ లేపి తెంగిండు. అన్న లేపిండు, మేము లేపుడు లేట్ ఉంది, ఇప్పుడు లేపేస్తాం.
ఇంకోటి ఖైరాద్వా ఖైరాద్వాని ఫ్యాన్స్ కి అయితే నీ గుండె గుమ్మంలోకి వస్తా ఆ సాంగ్ అయితే వేరే లెవెల్ అది.
వన్
Thank you.